అంశాలు చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పని వారు ఏదైతే చెప్పారో అదే చేయాలని చెప్పని మేము కూడా కోరుతా ఉన్నాం. ఇవాళ బీసీ రక్షణ చట్టం నిన్న గవర్నర్ ప్రసంగంలో తెలియజేసినట్టు కూడా జరిగింది. దానికి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ కులగణన అనేది కూడా పారదర్శకంగా రాష్ట్ర స్థాయిలో కులగణకాలు చేసి కులగణాంకాల ప్రకారంగా ఎంత శాతం వస్తారో బీసీ ప్రజలు స్థానిక సంస్థలు అదేవిధంగా రిజర్వేషన్ని పెట్టాలని చెప్పని కూడా మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా అంతకుముందు ముప్పై మూడు శాతం చట్టసభల్లో మరి ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించడం కూడా జరిగింది. కేంద్రాన్ని పంపించడమే కాదు, ఎన్డీఏ కూటమిలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకు కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇవాళ ఆ కీలక పాత్ర పోషించే సమయంలోనే చట్టసభల్లో కూడా ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించేటువంటి కార్యక్రమాలు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలని చెప్పని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కూడా రక్షణ చట్టం అనేది చాలా పవర్ఫుల్గా చట్టాన్ని అమలు చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏ విధంగా ఆ యొక్క చట్టాన్ని దానిలో ఉన్నటువంటి మరి అవకాశాలను కూడా బీసీ చట్టంలో కూడా పెట్టాలని చెప్పని ప్రభుత్వాన్ని మేము కోరటం జరుగుతా ఉంది. ఆ క్రమంలోనే మొట్టమొదటి కూడా రాష్ట్రం విడిపోయిన తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఈ రాష్ట్రంలో లేదు. ప్రభుత్వం రాగానే మేము ముఖ్యమంత్రి గారిని కోరాం, అదే రాష్ట్రం విడిపోయిన తర్వాత సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ లేదు బీసీలకని. ఏమంటే ఈ మొట్టమొదటి సంవత్సరంలోనే వంద మందికి సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా ఈ యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి దక్కింది. అదేవిధంగా మరి రాష్ట్రం మొత్తం కూడా డిఎస్ఏ కోచింగ్ సెంటర్ని అక్కడక్కడ ఒకటి ఉండేవి. ఆ కాదు, ఈ రాష్ట్రం ఇరవై ఆరు జిల్లాలు కూడా కోచింగ్ సెంటర్ పెట్టాలని చెప్పాను. డిఎస్సి కోచింగ్ సెంటర్ని ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయటం కూడా జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మేము అనేక సందర్భాలు
చాలా సంతోషంగా ఉంది. సమాజంలో సగభాగమైనటువంటి బీసీలందరూ కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీల సంఘ నేతలందరూ కూడా కూటమి అభ్యర్థిగా గుంటూరు, కృష్ణా పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో నాకు మద్దతుగా నన్ను గెలిపించే దాంట్లో భాగస్వాములు అవుతున్నందుకు వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ద్వారా గెలిపించినటువంటి నాయకత్వం మీది. ఈనాడు ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా సమాజంలో సగభాగమైనటువంటి బీసీల యొక్క అభ్యున్నతి కోసం వారి యొక్క జీవన శైలిలో మార్పు తీసుకురావాలి. వారు కూడా ఈ జనజీవన స్రవంతిలో నిజమైన పౌరులుగా తీర్చిదిద్దబడాలి. అన్ని రంగాల్లో కూడా వారు ముందుండాలి. జనాభా ప్రాతిపదికన వారు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళటమే ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రధాన ధ్యేయం అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. మీరు చూపించినటువంటి విశ్వాసం, మీరు చూపించినటువంటి నమ్మకం మొన్న సాధారణ ఎన్నికల్లో మేము ఎన్ని జన్మలెత్తినా కూడా మర్చిపోలేము. అలాంటి సహాయం మీకు మీరు విముక్తి చేసుకుంటూ బానిస పాలన నుంచి ఈనాడు ఈ ప్రజాస్వామ్య పాలనలోకి తీసుకొచ్చినటువంటి ఘనత మీది. అలాంటి పాలనని మరొకసారి మద్దతు పలకాల్సినటువంటి నేపథ్యం, అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ రాష్ట్రాన్ని, సుపరిపాలనని అందిస్తున్నటువంటి ఈ రాష్ట్రాన్ని సుస్థిరత పాలనని అందించాల్సినటువంటి అవసరం మన మీద ఉంది. ఎందుకంటే అస్తవ్యస్తమైనటువంటి సమాజాన్ని, విధ్వంసం జరిగినటువంటి రాజధానిని, నిర్వీర్యమైపోయినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని, మనకి భయపడి పారిపోయినటువంటి పరిశ్రమలను మరలా తీసుకొచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా పట్టభద్రులారా, ఎవరైతే బీసీ పట్టభద్రులందరూ కూడా ఉన్నారో వారిలో ఎవరైతే నిరుద్యోగ యువత ఉందో వారందరికీ ఉద్యోగ అవకాశాలను కల్పించడం అనేది ఈ యొక్క ప్రభుత్వం యొక్క ధ్యేయం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజున ఎవరైతే ఈ రోజున ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టో ఏదైతే చెప్పామో ఆ చెప్పిన విధానాన్ని ఈ రోజున అక్షరాల అమలు చేసేటువంటి నాయకత్వం ఈ రోజున కూటమి నాయకత్వం. దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాల్ని ఈ రోజున అవకాశం కల్పించే నేపథ్యంలోనే ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల్ని ఈనాడు తీసుకురావటమే కాకుండా తద్వారా నాలుగు లక్షల పదివేల ఐదు వందల ఇరవై ఐదు ఉద్యోగ అవకాశాలను కల్పించినటువంటి ఘనత ఈ కూటమి నాయకత్వాన్ని అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అందుకనే మీరెవరు కూడా అధైర్యపడాల్సిన అవసరంలా. మీ సమస్యలే మా సమస్యలు, మా సమస్యలే మీ సమస్యలుగా భావిస్తూ ఈ రోజున సమిష్టిగా ఈ రాష్ట్రాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది అనే భావంతో, ఆ రకమైనటువంటి భావన నేపథ్యంలో ఈ ఎన్నిక అనేది ఈ రోజున మీ ముందు ఉంది. మీ అందరి యొక్క మద్దతుతో, మీ అందరి యొక్క సహకారంతో ఈ ఎన్నికని విజయం సాధించి ఈ యొక్క ప్రగతి సాధించే ఈ ప్రభుత్వానికి ఈ ఎన్నిక ద్వారా మరొక విజయాన్ని సాధించి ఈ ఎన్నికకి ఒక మద్దతు పలికేలాగా ఇది ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రాష్ట్రం మనది, ఈ రాష్ట్ర అభివృద్ధి మనది, ఈ రాష్ట్రంలో మన యొక్క జీవన విధానం మరింత మెరుగుపరుచుకుంటూ మనందరం మన కోసం ఈ ప్రభుత్వానికి మద్దతు పలకాలి. ఆ నేపథ్యంలో నా విజయాన్ని అనేది అనివార్యంగా భావించి మీ అందరూ కూడా గెలిపించి అత్యధిక మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనే నాకు వేసి అఖండ విజయం చేకూర్చే దాంట్లో మీ అందరూ కూడా భాగస్వాములు అవుతున్నందుకు మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఆలపాటి గారి నాయకత్వం, ఆలపాటి గారి నాయకత్వం.
ఏది పాంప్లెట్ అన్నది ఏమన్నా అందరికీ
ఇంకా నాలుగు వేలు ఇంకా లేవా?
అవి ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అక్కడ శాసక.